హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది అయితే సండే రోజు వ్లాగ్. సండే రోజు నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా చికెన్ కర్రీ, బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తాము. యాక్చువల్గా ఇంట్లో మేము ముగ్గురమే ఉన్నాము. మా వారు మా వారు మా చిన్నోడు, నేను ముగ్గురమే ఉన్నాము. అందుకే చాలా సింపుల్గా చేద్దామని అనుకుంటున్నాను. అండ్ బాండి పెట్టి ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ వేసి ఆనియన్స్ బ్రౌన్ అయిన తర్వాత నేనైతే చికెన్ వేస్తాను. దాంట్లో ఫస్ట్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, ఇది నా స్టైల్. అండ్ చికెన్ అయితే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసిన తర్వాత దాన్ని కాసేపు వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యేంత వరకు పక్కన పెట్టాను. అండ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ బ్రౌన్ అయిన తర్వాతనే చికెన్ వేయాలి. అట్లయితే చికెన్ మంచి గ్రేవీ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను ఆనియన్స్ వేసి ఆనియన్స్ త్వరగా వేగడానికి సాల్ట్ వేసి కలిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను. అవి తర్వాత బ్రౌన్ అవుతాయి. చికెన్ వేసి దాంట్లో మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి కలిపి కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. దాంట్లో వాటర్ కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత దాంట్లో పసుపు, కొద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఆ తర్వాత నేను పక్కన ఇంకొక గిన్నె పెట్టుకున్నాను బగారా రైస్ చేద్దామని. సింపుల్గా, చాలా సింపుల్గా చేస్తాను నేనైతే బగారా రైస్. ఎందుకంటే ఆల్రెడీ సమ్మర్ కదా, కొంచెం నెయ్యి అలాంటివి ఎక్కువ వేస్తే బాగా దాహం వేస్తుంది. అది తిన్న తర్వాత నీళ్ళు తాగలేక అదొక పెద్ద బాధ. అందుకని చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేసి చేస్తాను బగారా రైస్. అండ్ కొత్తిమీర మసాలాలు కూడా చాలా తక్కువ వేస్తాను. ఓన్లీ దంచని మసాలాలు ఉంటాయి కదా, అవి మాత్రమే వేస్తాను. దంచిన పౌడర్ అవ అలాంటివి వేయను, ఎందుకంటే ఘాటు ఎక్కువగా ఉంటుందనేసి. పిల్లలు అస్సలు తినరు. మా చిన్నోడు అసలు స్పైసీ చాలా తక్కువ తింటాడు, వాడి కోసం అందుకే అలా సింపుల్గా, చాలా సింపుల్గా చేశాను.
నాకైతే ఈ వంట చేస్తుంటే మామూలుగా ఉబ్బరివ్వట్లేదు అసలుకి. బయట ఎండ లేదు కానీ అయినా కానీ చాలా ఉక్కగా ఉంది. అండ్ అలానే ఒక పక్కెమ్మటి వంట అలా అవుతుంటే నేను ఎమ్మటే కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ దాని కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకొని తర్వాత పక్కన బాసనలు కూడా అయిపోయాయి. వంట చేస్తుంటే బోల్డన్ని బాసనలు పడుతుంటాయి. ఆ బాసనలను కూడా క్లీన్ చేసుకుంటూ మళ్ళీ వంట అయిన తర్వాత కిచెన్లోకి వెళ్ళాలంటే నాకు చాలా చిరాకు లేస్తుంది. అది కాకుండా చాలా ఉక్కగా ఉంది కాబట్టి అన్ని పనులు ఒకేసారి అయిపోయి ఆ కిచెన్లోకి నుంచి వచ్చేసేయాలనేసి ఫాస్ట్ ఫాస్ట్. అండ్ ఇక్కడైతే నేను వంట చేస్తున్నాను. వంట చేస్తుంటే మా ఇంట్లో ఉన్న రెండు బుజ్జి పాపలు అరుస్తూ ఉన్నాయి. ఇంట్లో ఎవ్వరు లేరు, మా వారు మా చిన్నోడు స్విమ్మింగ్కి వెళ్ళారు. అది ఇంట్లో ఎవ్వరు లేవనుకొని అరుస్తూ ఉన్నాయి, ఎవరు కనిపించట్లేరు అనేసి. వాటికి ఒకసారి కనిపించి వాటి ఫుడ్, వాటి ఫీడింగ్, వాటిని కొంచెం మంచిగా ఉన్నాయా లేవా అని చూసి మళ్ళీ వాటికి ఫుడ్ అలానే పెట్టేసి కాసేపు వాటితోటి ఆడుకొని వచ్చాను. అప్పటిలోపల నా ఇవి ఇంట్లో ఎవ్వరు కనిపించకపోతే అరుస్తాయి. పాపం వాటిని వదిలేసి ఎక్కడికో వెళ్ళామని అనుకుంటాయి. కానీ మేము ఎక్కడికి వెళ్ళినా వాటిని వెనకేసుకొని వెళ్తూనే ఉంటాం. ఒక టూ డేస్ వన్ డే అలా వెళ్ళేది ఉంటే. ఇక్కడైతే చికెన్ కర్రీ అయిపోయింది. చికెన్ కర్రీ, బగారా రైస్, కొంచెం సలాడ్, మంచిగా టీవీలో ఏదైనా ఒక వెబ్ సిరీస్ పెట్టుకొని, ఒక్కదాన్నే ఉన్నాను, ఇంకా వాళ్ళు రాలేదు. సో ఒక వెబ్ సిరీస్ పెట్టుకొని మంచిగా చూస్తూ ఒక్కదాన్ని తింటూ అలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇదైతే నా సండే వ్లాగ్. బాయ్ అండి.